ఓ ప్రశాంతమైన గ్రామంలో రవి అనే మంచి రైతు జీవించేవాడు. అతను ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేసేవాడు, దయ అనే గుణాన్ని గౌరవించేవాడు. ఒకరోజు తన పొలంలో నడుస్తూ ఒక వృద్ధుడు వృక్షం నీడలో ఆకలితో కూర్చొని ఉన్నాడని చూశాడు. రవి ఆ వృద్ధుని దగ్గరకు వెళ్లి మృదువైన చిరునవ్వుతో మాట్లాడాడు. ఎలాంటి ఆలోచన లేకుండా తన భోజనం తీసి ఆ వృద్ధునితో పంచుకున్నాడు. ఆ వృద్ధుని కళ్లలో ఆనందభాష్పాలు మెరిశాయి. రవి యొక్క మంచితనానికి తాకిన ఆ వృద్ధుడు నిజానికి ఓ తపస్వి అని వెల్లడించాడు. నీ మంచి హృదయం నీకు గొప్ప అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అని ఆశీర్వదించాడు. మరుసటి రోజు రవి తన పొలంలో ఒక బంగారు కుండను కనుగొన్నాడు. రవి అదృష్టం పొందిన విషయం తెలుసుకున్న అతని లోభి పొరుగువాడు అదేవిధంగా సంపద పొందాలని ఆశించాడు. అతను ఆ వృద్ధుడిని వెతికి నకిలీ మంచి మనసుతో తనకు కూడా వరం కలగాలని ఆశించాడు. లోభి రైతు తపస్వికి ఆహారం అందించాడు, కాని అతని మంచితనం నకిలీ అని తపస్వి గ్రహించాడు. అందుకే అతనికి ఆశీర్వాదం కాకుండా శాపం ఇచ్చాడు. మరుసటి రోజు లోభి రైతు పొలాలు ఎండిపోతూ అతనికి బుద్ధి వచ్చింది. రవి ఎప్పటిలాగే తన సహాయ స్వభావంతో సంతోషంగా జీవించాడు. అతని కథ గ్రామంలోని ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చింది. మరోవైపు అతని పొరుగువాడు నిజమైన మంచితనం హృదయం నుండి రావాలని గ్రహించాడు. నీతి: నిజమైన మంచితనం ఎల్లప్పుడూ మంచి ఫలితాలనిస్తుంది, కానీ లోభం నష్టాన్ని తెస్తుంది.